ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ప్రగడవరం గ్రామ సచివాలయం పరిధిలో నేషనల్ రూరల్ ఎంప్లాయిమెంట్ గ్యారంటీ స్కీం గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ప్రగడవరం గ్రామ కమిటీ అధ్యక్షులు ఎర్రంపల్లి PACS chairperson Talluri Chandrasekhar Reddy హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ మొక్కలు నాటే కార్యక్రమం, ఇంకుడు గుంతలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు. లేనివారు NREGS లో పెట్టి తవ్వించుకొని వినియోగించుకోవాలని ఆయన తెలియజేశారు.
తోటి మన గ్రామాలకు ఏది కావాలంటే అది వాళ్ళు సౌకర్యాలు కలగజేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు చూడండి, ఒక బరిల్ గ్రౌండ్ మొన్న ఏదో వచ్చినప్పుడు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళడంతో మన పొనుగుమాడు గ్రామానికి 20 లక్షల రూపాయలతోటి బరిల్ గ్రౌండ్ ఇచ్చారు. అలాగనే వాళ్ళ కోట్లాది రూపాయలు మీ ఎన్ఆర్జీఎస్ టైఅప్ తోటి, మరి ఇది కూడా మీ సొమ్మే, మీ ఎన్ఆర్జీఎస్దే ఇవ్వటం వాళ్ళది ఉన్నా కానీ ఈ డబ్బు అంతా కూడా ఎన్ఆర్జీఎస్దే. ఈ సంవత్సరం దాదాపు మనకి మన ఒక ప్రగడవరం పంచాయతీలోనే 60 లక్షల రూపాయలు పోయినసారి మన ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు మరి ఎన్ఆర్జీఎస్ ఫండ్ని ఉపయోగించాం. మళ్ళీ మొన్న మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు 1,40,00,000 రూపాయలు ఇప్పుడు ఎన్ఆర్జీఎస్కి ఫండ్లో ఇంచే మళ్ళీ 1,40,00,000 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ ఇంకొక 60 లక్షల రూపాయలు ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రతిపాదనలో ఈ సంవత్సరం మళ్ళీ ఇప్పుడు మన రోషన్ కుమార్ గారు మళ్ళీ ఒక 60 లక్షల రూపాయలు మళ్ళీ మనం కేటాయించడం అయింది. అంటే దాదాపు చూడండి 2,40,00,000 రూపాయలు మీ గ్రామాల్లో మీ ఇళ్లల్లోకి మీకు నడిచెళ్ళడానికి మళ్ళీ సీసీ రోడ్లు మనం కేటాయించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఒక ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ నుంచే వస్తుంది. అంటే మీరు చేసే సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థలో నుంచే కొంత అటు మలిచి దాన్ని కూడా చేస్తున్నారు. అలాగనే ఇప్పుడు కొత్త ప్రతిపాదనలు కూడా ఉన్నాయి యాక్చువల్గా. మరి అవి వాటిని కూడా ఈ రోడ్లు ఏమన్నా మనం వేసుకుంటానికి ఏమన్నా ఆస్కారం ఉంటే ఇప్పుడు మన ఇక్కడ నుంచి సచివాలయం దగ్గర నుంచి అంకమ్మగుట్టకి వెళ్ళే రోడ్డు ఒకటి ఉంది సార్, దాన్ని సరాసరి కొంచెం పైకి తీసుకెళ్ళి మన హౌస్ సైట్ కానీ ఇచ్చాం. యాక్చువల్గా అది ఆ చెరువు ముంపు వల్ల అక్కడ ఎవరికి రాలేదు, వాళ్ళు ఎవరు ఆ పట్టాలు కూడా తీసుకోలేదు. కాబట్టి ఇదే రోడ్డుని సరాసరి కొంచెం ఎదరగా తీసుకెళ్ళి పైకి ఆ గుడి వెనకమాల ఉన్నటువంటి రోడ్డు ఉన్నటువంటి ప్రజల్లో మనకు మంచి అభిప్రాయం అవుతుంది. ప్రజల్లో మంచి అభిప్రాయం వచ్చినప్పుడు ఆ మంచి మీకు ఉంటుంది, మీ మంచితో పాటు మా ప్రభుత్వానికి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లో ఒక మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ మరి ఎక్కడ ఏ విషయం ఉన్నా మనం తీసుకెళ్ళడంతో ఇటు మన ఎమ్మెల్యే గారు రోషన్ కుమార్ గారు కానివ్వండి, అటు మన పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ యాదవ్ గారు కానివ్వండి, మరి మన ఎన్నో సౌకర్యాలు మనం అడగటంతో మన గ్రామాలకు ఏది కావాలంటే అది వాళ్ళు సౌకర్యాలు కలగజేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు చూడండి, ఒక బరిల్ గ్రౌండ్ మొన్న ఏదో వచ్చినప్పుడు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళడంతో మన పొనుగుమాడు గ్రామానికి 20 లక్షల రూపాయలతోటి బరిల్ గ్రౌండ్ ఇచ్చారు. అలాగనే వాళ్ళ కోట్లాది రూపాయలు మీ ఎన్ఆర్జీఎస్ టైఅప్ తోటి, మరి ఇది కూడా మీ సొమ్మే, మీ ఎన్ఆర్జీఎస్దే ఇవ్వటం వాళ్ళది ఉన్నా కానీ ఈ డబ్బు అంతా కూడా ఎన్ఆర్జీఎస్దే. ఈ సంవత్సరం దాదాపు మనకి మన ఒక ప్రగడవరం పంచాయతీలోనే 60 లక్షల రూపాయలు పోయినసారి మన ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు మరి ఎన్ఆర్జీఎస్ ఫండ్ని ఉపయోగించాం. మళ్ళీ మొన్న మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు 1,40,00,000 రూపాయలు ఇప్పుడు ఎన్ఆర్జీఎస్కి ఫండ్లో ఇంచే మళ్ళీ 1,40,00,000 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ ఇంకొక 60 లక్షల రూపాయలు ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రతిపాదనలో.